ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూన్ పదహారవ తేదీ నుండి జూన్ ఇరవై రెండవ తేదీ వరకు గల వార ఫలాల్లో మీన రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరేమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. పూర్తి వివరాలకు వెళ్తే మీన రాశి వారికి ఈ వారం బాగుంటుంది. అలాగే మీ వైవాహిక జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. మీరు మీ కుటుంబానికి ప్రాధాన్యత మీరు మీ కుటుంబానికి ప్రాధాన్యతని ఇస్తారు. కార్యాలయంలో కొత్త అవకాశాల్ని పొందుతారు. వాటిని సద్వినియోగం చేసుకోవాలి. ఇంకా కొత్త మార్గంలో కొన్ని పనుల్ని ప్రారంభించాలని ఆలోచిస్తారు. అలాగే ఈ వారం మీరు మీ ఆహారపు అలవాట్లలో మార్పులు చేర్పులు చేయాలని ఆలోచిస్తారు. పూర్వీకుల వ్యాపారంలో పురోగతి ఉంటుంది. కొత్త వాహనం కొనుగోలు చేయవచ్చు. ప్రభావశీల వ్యక్తుల్లో మీ ప్రతిష్ట పెరుగుతుంది. అలాగే మీరు రచన మరియు జర్నలిజం రంగంతో అనుభవం కలిగి ఉంటే మీరు కూడా గౌరవం పొందవచ్చు. ఇంకా తల్లిదండ్రులకి సంబంధించిన సమస్యలు పరిష్కారం అవుతాయి. ముఖ్యంగా చట్టపరమైన వివాదాల కారణంగా మీరు చుట్టూ తిరగాల్సి రావచ్చు. ఈ వారం మీరు మీ సోదరులు మరియు సోదరీమణుల గురించి ఆందోళన చెందుతారు. మీరు కొన్ని ముఖ్యమైన పనుల కోసం రుణం తీసుకోవాల్సి రావచ్చు. అలాగే ఇంట్లో పనిచేసేటప్పుడు ఇనుప పనిముట్లని జాగ్రత్తగా వాడండి. మితిమీరిన ఆత్మవిశ్వాసం వల్ల మీరు సమస్యల్ని ఎదుర్కోవచ్చు. ముఖ్యంగా ఈ వారం మీన రాశి వారికి తలనొప్పి మరియు కండరాల నొప్పి బాధ పెడుతుంది. ఇంకా ఈ వారం మీరు పిల్లల మీద మీ కోపాన్ని అస్సలు ప్రదర్శించకూడదు. ముఖ్యమైన పనుల్ని వాయిదా వేయకుండా ఉండండి. మీ ప్రత్యర్థుల్ని తేలికగా తీసుకోకండి. సోమవారం మరియు మంగళవారం కొన్ని ప్రతికూల రోజులు కావచ్చు. కావున చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మొదటి ఇంట్లో రాహు ఉండడం వల్ల డబ్బు యొక్క ప్రాముఖ్యతని అర్థం చేసుకున్నప్పటికీ మీరు మీ డబ్బుని దోషరహితంగా ఖర్చు చేస్తారు. కావున మీరు అనవసర ఖర్చులు చేయకుండా చాలా జాగ్రత్తగా ఉండాలని సలహా. ఇక మీన రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు గణపతి అథర్వ శీర్షాన్ని పఠించండి మరియు గురువారం రోజున పేదవారికి దానం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మీన రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై రెండవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.